హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు నువ్వుంటే నా జతగా సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు please subscribe Chandana world double eight double eight channel. ఇక సీరియల్లోకి వెళ్తే జడ్జి గారు మిథునాని ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే నీ మెడలో ఉన్న తాళి తీసేసి అడుగు లోపలికి పెట్టు అంటాడు. దానికి మిథున తాళి కట్టిన వాడే నా భర్త, శివపార్వతులే నాకు సాక్ష్యాలు అని చెప్పి నేను తాళి తీయను అని చెప్పి నిర్దాక్షిణ్యంగా చెప్పేస్తుంది. ఎవరో తెలియని వ్యక్తి కట్టిన తాళికి అంత విలువెందుకు ఇస్తున్నావు అని చెప్పి అంటాడు వాళ్ళ తండ్రి. దానికి మిథున పా పార్వతీదేవి మెడలో ఉండాల్సిన తాళి నా మెడలోకి వచ్చింది కాబట్టి నాకు శివపార్వతులే శివపార్వతులే సాక్షులుగా భావిస్తున్నాను, అతనే నా భర్తగా నేను భావిస్తున్నాను, నేను తీయను అని స్ట్రాంగ్గా చెప్పేస్తుంది. దానికి జడ్జి గారు తీసే పని అయితేనే ఇంట్లోకి రా, లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పి అంటాడు. అందుకు మిథున ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చి తన భర్త అయిన దేవ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. తరువాత దేవేమో పోలీసులు కొట్టిన దెబ్బలకు కాపడం పెట్టించుకుంటూ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడు. మిథున అడ్రస్ వెతుక్కొని తన దగ్గరికి చేరుకుంటుంది. కానీ తను తను మాత్రం తన భార్యగా యాక్సెప్ట్ చెయ్యడు. చెయ్యకపోగా ఆ బోడి తాళిని పట్టుకొని ఎందుకు నువ్వు ఇంకా తిరుగుతున్నావు, అది తెచ్చి పడేసి వెళ్ళిపో నువ్వు మీ ఇంటికి అని చెప్పి అంటాడు. దానికి మిథున కోపం వచ్చి చెంప పగల కొడుతుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకునే తెలుసుకోవాలంటే ప్లీజ్ subscribe my channel.